ప్రస్తుతం అయోధ్య రామాలయ నిర్మాణ పనులలో మొదటి దశ పనులు పూర్తి అయినవని, రెండవ దశ పనులు నవంబర్ వరకు పూర్తి కావచ్చని అని శ్రీరామ జన్మ భూమి మందిర తీర్థ ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు.
सिलसिला जारी हो गया था। करीब एक आंकड़ा है, करीब सात हजार के आसपास महिलाएं अयोध्या में इस खास समारोह में शामिल हो रही हैं और लाखों की संख्या में इस वक्त आम और खास लोग अयोध्या धाम में मौजूद हैं।
డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి భక్తులకు దర్శనం ప్రారంభమవుతుందని, అదే సంవత్సరం శ్రీరాముని మూలావిరాట్టు విగ్రహం స్థాపన జరుగగలదని తెలిపారు.
गर्भगृह में प्राण प्रतिष्ठा कार्यक्रम के पूर्ण होने के बाद सभी महानुभावों को दर्शन कराया जाएगा और इस समारोह के अनुष्ठान को लेकर भी काफी खास तैयारियां की गई हैं।
ఈ రామాలయ పునరుద్ధరణ పనులను గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన టెంపుల్ ఆర్కిటెక్ట్స్ సోంపురా ఫ్యామిలీ చేపట్టింది. అయోధ్యలో రామ మందిరం రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల విస్తీర్ణంలో మొదటి అంతస్తు నుంచి గర్భగుడి శిఖరం వరకు నూట అరవై ఒకటి అడుగుల ఎత్తులో, ఆలయ పొడవు మూడు వందల అరవై అడుగులు, వెడల్పు రెండు వందల ముప్పై ఐదు అడుగులు, ఒక్కో అంతస్తు ఇరవై అడుగులతో, మొదట నూట అరవై, మొదటి అంతస్తులో నూట అరవై, రెండవ అంతస్తులో డెబ్బై నాలుగు స్తంభాలతో నిర్మాణ పనులు జరుగుతున్నాయని శ్రీరామ జన్మ భూమి మందిర తీర్థ ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు.
वो भी बेहद भव्य होने जा रहा है। सभी प्रक्रियाओं का समन्वय, समर्थन और मार्गदर्शन करने के लिए एक सौ इक्कीस कर्मचारी आचार्य होंगे और तमाम जो विशिष्ट जन हैं वो मौजूद हैं। इस वक्त हम देख सकते हैं इस वक्त परिसर में यहाँ पर किस तरह से आज हम सभी बेहद सौभाग्यशाली हैं जो इस ऐतिहासिक क्षण के साक्षी बनने जा रहे हैं।
ఐదు మందిరానికి మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు మరియు నలభై నాలుగు తలుపులు ఉన్నాయి. ప్రధాన గర్భగుడిలో భగవాన్ శ్రీరాముని చిన్ననాటి బాలరూప విగ్రహం, శ్రీరామ్ లల్లా విగ్రహం ఉంటుంది.
और हम सभी जानते हैं कि अयोध्या की जो जड़ें हैं वो हिंदू पौराणिक कथाओं में गहराई से अंतर्निहित है, खासकर महाकाव्य रामायण।
మొదటి అంతస్తులో శ్రీరాముని దర్బారుంటుంది. మందిరంలో ఐదు మండపాలు, హాల్ ఉన్నాయి. నృత్య మండపం, రంగమండపం, సభా మండపం, ప్రార్థన మరియు కీర్తన మండపాలు.
और अयोध्या की कथा सरयू के बिना तो बिल्कुल अधूरी है।
ఈ మండపాలన్నీ దేవతల విగ్రహాలతో అలంకరించబడ్డాయి.
माना जाता है कि मर्यादा पुरुषोत्तम श्री राम के अवतरण और लीला परमधाम उनकी साक्षी रही सरयू नदी का उद्गम स्थल कैलाश मानसरोवर है।
మందిరానికి తూర్పు వైపు సింహద్వారం గుండా ముప్పై రెండు మెట్లతో గుడిలోపలకు వెళ్ళాలి. మందిరంలో వికలాంగులు, వృద్ధుల సౌకర్యార్థం ర్యాంప్లు మరియు లిఫ్టులు ఉన్నాయి. మందిరం చుట్టూ ఏడు వందల ముప్పై రెండు మీటర్ల పొడవు మరియు
और मान्यता यह भी है कि सरयू के रूप में भगवान के आंसू।
राजा राम पतित पावन सीताराम।
सीताराम सीताराम भज बरे तू सीताराम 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 भज प्यारे तू सीताराम। रघुपति राघव राजा राम पतित पावन सीताराम।
रघुपति राघव राजा राम पतित पावन सीताराम।
सीताराम सीताराम
सीताराम सीताराम भज प्यारे तू सीताराम। रघुपति राघव राजा राम पतित पावन रघुपति राघव राजा राम, पतित पावन सीताराम।
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
రాజా రామ్ పతిత పావన సీతారాం.
సీతారాం సీతారాం భజ్ ప్యారే తూ సీతారాం.
సీతారాం
సీతారాం భజ్ ప్యారే తూ సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.